ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 26వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ వారాహి నవరాత్రులు మన devaprasna కార్యాలయం జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కొరకు జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రధానంగా వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అనే అమ్మవారి మంత్రం అనుష్ఠానము, జపం, హోమాలు జరుగుతాయి. వివరాలను వీడియో ఆన్ చేస్తాను చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ JUNE 18 జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 3 ఆఫ్ వ్యాండ్స్. కొంచెం మనసుకి స్థిరత్వాన్ని అలవాటు చేసుకోవాలి. చంచలత్వము, టెన్షను తగ్గించుకోవాలి. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే, బాగుంటే మనం చూసి అందరూ ఏడుస్తున్నారు అనుకుంటారు, బాగాలేకపోతే అందరూ ఏడవబట్టి మనకి ఇలాగ అయిపోయింది అనుకుంటారు. ప్రత్యేకంగా ఏడవలసిన అవసరం ఎవరికి ఈ రోజుల్లో లేదు. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. నరఘోష అనేది కొంత ఉంటుంది. మన కారు ఉంది అంటే అందరికీ కార్లు ఉన్నాయి, మనకి ఇల్లు ఉంది అందరికీ ఇళ్ళు ఉన్నాయి. ఇలా సరిపెట్టుకుని వెళ్ళాలి తప్ప మనకు ఉన్న జీవితాన్ని అనుభవించకుండా ఇబ్బంది పడడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఎవరినీ పట్టించుకోవద్దు. మీ జీవితం మీది, హాయిగా సంతోషంగా మీకు కావాల్సినట్టుగా మీరు ఉండండి. డబ్బుకు లోటు ఉండదు, హ్యాపీ లైఫ్ ఉంటుంది. అంతర్మథనం. ప్రపంచంలో ఎప్పుడూ అందరిని మనం సాటిస్ఫై చేయలేము. ఎవరైనా కానీ, మీరైనా నేనైనా ఎవరైనా కానీ మనం విమర్శించే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోవద్దు. అందరినీ తృప్తిపరచలేము. అలాగే శత్రుత్వం మిత్రత్వం శాశ్వతం కాదు. అందువల్ల అందరు చెప్పింది మనం చేసేయాలని కూడా పొరపాటు. మీకు తోచినట్టుగా మీరు ఉండండి, మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి. మీ లైఫ్ హ్యాపీగా పీస్ఫుల్గా మీరు గడిపే ప్రయత్నం చేయండి. దేనికి లోటు ఉండదు. ఆలోచిస్తే అన్ని సమస్యలే. ఆలోచనలు తగ్గించుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past empress, present star, future King of swords. మీ పాస్ట్లో మీకు ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏం లేవు, బాగుంది, హ్యాపీగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ప్రస్తుతం ప్రయారిటీస్, ఎవరికి ఏ రకంగా ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ఏ రకంగా ప్రయారిటీ ఇవ్వాలి తెలియక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ గురించి మీరు జీవించండి. మీకు చెప్పానుగా, మీకోసం మీరు జీవించాలి, మీకు కావాల్సినట్టుగా మీరు జీవించండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. అనవసరంగా వేరే వాళ్ళ మెప్పు కోసం మీరు ప్రయత్నం చేస్తే మీ టైము, మీ డబ్బు, మీ శ్రమ అన్నీ వేస్ట్, ఎవరు గుర్తించరు. మీ పర్సనల్ లైఫ్ స్వార్థం అవసరం ఈ సమయంలో. మీ పర్సనల్ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి. Future card king of swords సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సన్, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, హెడ్ ఆఫ్ the family, మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఉద్యోగంలో పెద్దవాళ్ళు ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. అయితే మీరు కొంచెం మాట జారకుండా చూసుకోవాలి. ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి అనేద్దాం అని అనకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండే ప్రయత్నం చేయండి. సామాజికంగా కొంత వ్యతిరేకత ఉంటుంది. మీరు కొంత కారణమవుతారు, మిగిలిన వాళ్ళు కొంత కారణమవుతారు. మాట విసరద్దు, మాట విసిరితే పట్టించుకోవద్దు. ఎదురు వాళ్ళు ఎవరన్నా మాట అంటే పోనీ వదిలేయండి అంతే తప్ప దాన్ని మీరు 10 సార్లు లాగి పీక్కుంటే మీకు ఇబ్బంది అవుతుంది. మీకు లైట్గా తీసుకోండి ఏదైనా కానీ, లైఫ్ ఈజీగా తీసుకోవాలి, ఏది మనసులో పెట్టకుండా కూల్ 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 వెళ్ళిపోతూ ఉండాలి. మీకు 21వ తారీఖు దాకా ఈ రకమైన ఒత్తిళ్ళు మీరు ఎదుర్కొంటూ ఉంటారు. 21 తర్వాత మీకు బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. Page of cups. ఉద్యోగంలో ఎలాంటి సమస్య ఉన్నా కానీ తీర్చుకుంటారు. ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ, కొత్త జాబ్ రావడం కానీ ఇలాంటివి అనేక మార్పులు జరుగుతుంటాయి. అనుకూల కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ప్రయత్నం చేయాలి గట్టిగా. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉండి మళ్ళీ రీజాయినింగ్ చేసి జాయినింగ్ అయ్యి జాబ్ మారాలనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని గమనించి మీ ఐడియాస్ పట్టుకుపోయేవాళ్ళు, లేదా మీ పార్ట్నర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మేము విడిపోయి సొంతంగా వ్యాపారం పెట్టుకునేవాళ్ళు, మిమ్మల్ని బిజినెస్ బయటకు పంపించేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మేము వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా చూసుకుంటే లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రిలేటెడ్ ఏవైతే ఉండే సర్టిఫికేషన్స్ ఉంటాయి కదా, ఈ ఫుడ్ ప్రోడక్ట్ల వాళ్ళు, హోటల్స్ వాళ్ళను అవన్నీ మీరు సరిగ్గా అప్డేట్ అవుతున్నాయో చూసుకోండి. GST returns ఏమైనా చేస్తున్నారో చూసుకోండి, లేకపోతే నోటీసులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్. ఆర్థికంగా బాగుంటుంది, ఏ సమస్య లేదు, ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఆర్థికంగా మంచి వృద్ధిలో ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ఏమి సమస్యలు ఉండవు, ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Queen of wands. మన సామెత ఉంటుంది, నోరా వీపుకి దేకే అని. ఓ మాట అనడం, దానికోసం గొడవ పడడం, తిట్లు తినడం అందరి చేత. కఠినంగా మాట్లాడారా, మాట్లాడుతూ ఎదుటివాళ్ళు ఫీల్ అవుతున్నారా అంటే రెండు ఉంటాయి. మీకు మొట్టమొదట 5 ఆఫ్ వ్యాండ్స్ జనరల్ కార్డ్ వచ్చింది. ఆధిపత్యం పోరు, మిమ్మల్ని మీరు నిరూపించుకుని ఈ ప్రయత్నం, అలా మిమ్మల్ని ఎదుటి వాళ్ళు డామినేట్ చేస్తుంటే ఎదుర్కొనే ప్రయత్నం, వాళ్ళని ఆపు చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీకు కూడా కొంత ఇబ్బంది పడతారు, మాటలు పడతారు. కానీ అనవసరంగా మాట్లాడద్దు, నోరు జారద్దు. ఎదుటి వాళ్ళు ఏదైనా అన్నా కానీ, లూజ్ టాక్ చేసినా కానీ వాళ్ళ కర్మ వాళ్ళు వదిలేసేయండి, అంతే. మౌనాన్ని ఆశ్రయించండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. మగవారికి సంబంధించి బాగానే ఉంటుంది. మీకు లైఫ్ అంటే మీకు ఒక అవగాహన ఉంటుంది. సమస్యను ఏ రకంగా రావచ్చు, ఎవరు ఇబ్బంది పెట్టచ్చు, ఎవరిని ఎలా ఎదుర్కోవాలి, ప్రతి ప్రశ్నకి ప్రతి సమస్యకి మీ దగ్గర సమాధానం ఉంటుంది. అందువల్ల మగవారి సంబంధించిన ఇబ్బందులు ఏమి ఉండవు. 20వ తారీఖున 21వ తారీఖున అనవసరం ప్రయాణాలు చేయొద్దు. వేరే వాళ్ళ ఇంట్లో నైట్ స్టే చేయవద్దు. 20, 21 తారీఖుల్లో సరదాగా ఫ్రెండ్ ఇంట్లో వెళ్ళి పడుకుందాం, లేకపోతే ఏదో హోటల్కి వెళ్ళి పడుకుందాం, రిసార్ట్కి వెళ్దాం, ఇలాంటివి ఏమి చేయవద్దు. ఆ 2 రోజులు ఇంట్లోనే ఉండండి. ఆడవారికి సంబంధించి మీకు కొంత అసంతృప్తి, మానసికంగా అసంతృప్తి వేధిస్తూ ఉంటుంది. మీకు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉన్నది చాలదు, సరిపోలేదని చెప్పలేరు. నచ్చవు ఇవి, కానీ నచ్చలేదు అని మీరు చెప్పలేరు. మనుషుల మీద, సమాజం మీద, మనుషుల ప్రవర్తనల మీద అసంతృప్తి వ్యక్తం చేయలేక మీరే సైడ్ అయిపోతూ ఉంటారు, మీరే పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక విధంగా అది మంచిది. 24వ తారీఖు దాకా అలాగే ఉండండి. 24వ తారీఖు తర్వాత బాగుంటుంది మీకు అంతా. 24 వరకు కొంత వ్యతిరేక ప్రభావాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఏం చెప్పినా కానీ ఏమన్నా కానీ వ్యతిరేకంగానే కనబడుతుంది. అందువల్ల ఎవరికి ఏమి చెప్పకండి, మౌనాన్ని ఆశ్రయించండి. వైవాహిక జీవితం కూడా కొంత స్తబ్దంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో ప్రవేశం ఉండదు. పనులు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. చుట్టాలు కానీ రాకపోకలు కానీ పనులు ఒత్తిడి ఇవన్నీ ఉంటాయి. కొంత నిస్సారంగా గడుస్తుంది ఈ 15 రోజులని చెప్పాలి. సంతానపరంగా బాగుంటుంది, సంతానానికి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడపిల్లలు ఎవరైనా ఉంటే మళ్ళీ పెళ్లి సెటిల్ అవ్వడం కానీ లాంటిది జరిగే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి ప్రత్యేక చిక్కులు చికాకులు ఇబ్బందులు ఏం కనబడట్లేదు. విద్యార్థుల పిల్లలు కొంచెం సహనంగా ఉండాలి, ఫ్రస్ట్రేషన్కి గురవ్వకూడదు. వేరే వాళ్ళకి క్యాంపస్ జాబ్స్ వస్తే మనకు రాలేదు ఇలాగే ఇలాగని చెప్పి ఫ్రస్ట్రేషన్ పెట్టుకోకూడదు. కూల్గా ఉండండి, కూల్గా ప్రశాంతంగా పని చేసుకోండి, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వాళ్ళకి. 8 ఆఫ్ వ్యాండ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు.
Ten of swords. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. చిత్తా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, అన్ని రకాలకు కూడా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు ఉంటాయి, సమస్యలు తీరతాయి. ముఖ్యంగా స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. సమాజంలో వస్తున్న మార్పులు, మీలో వస్తున్న మార్పులు ఎలా తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి అర్థం కాని అయోమయ స్థితి. మీరు చేస్తున్న వ్యవహార శైలి రైట్ ఆ రాంగ్ మీకు తెలుస్తూ ఉంటుంది. తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం, ఆ సరిదిద్దుకుంటే మళ్ళీ ఏమవుతుందో భయం. అయోమయం వదలండి, ఏమీ టెన్షన్ పడద్దు. 26, 29 తారీఖుల్లో అనవసరంగా ప్రయాణాలు చేయొద్దు, అనవసరంగా ఎవరితో వాదించొద్దు. 26, 29 ఈ రెండు రోజులు కూడా జాగ్రత్తగా ఉండి మౌనాన్ని ఆశ్రయించండి, బాగానే ఉంటుంది. మీరు కోరుకున్న మార్పులు ఏవో చేయాలని ప్రయత్నం చేసినా కానీ మొదలవ్వకుండానే మొదట్లోనే ఆదిలోని హంసపాదనికి ఆగిపోతూ ఉంటుంది. ప్రయత్నం గట్టిగా చేసి కార్యసిద్ధి చేయాలి మీరు. విశాఖ నక్షత్రం వాళ్ళు ఒత్తిడి పెట్టుకోవద్దు, ఎవరిని ఎక్కువగా పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. పరిస్థితులు కొంత వ్యతిరేకత వస్తూ ఉంటుంది, వ్యతిరేకత ఉందని ఆగిపోకూడదు, పని చేస్తూ ఉండాలి. చేస్తుంటే సక్సెస్ నెమ్మదిగా వస్తుంది. 18, 19 తారీఖుల్లో అనవసరం వాగ్దానాలు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? Six of pentacles. Kartavirya దిగ్బంధనం చేయించుకోండి ఇంటికి, కార్తవీర్యాది కవచం చదువుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Six of cups. Lakshmi ఆరాధన చేసుకోండి, లక్ష్మీ కవచం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. మీకు వీలైతే ఒకే రోజు 108 సార్లు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. ఒక 6 గంటలు 7 గంటలు పడుతుంది. నోటికి ఒక 10-15 సార్లు కష్టం అవుతుంది, తర్వాత వచ్చేస్తుంది. ఒకే రోజు 108 సార్లు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం, ప్రకృతం వికృతం విద్యాం మొదలుపెట్టి నమాం భువనేశ్వరీం అంటే మొదట్లో ఇంట్రడక్షన్ చదువుతారు, పూర్వపేటికి చదువుతారు, చివరిలో ఫలశ్రుతి ఒక్కసారి చదివితే సరిపోతుంది. మొదటి పారాయణకి మొదటి ఈశ్వరోవాచ అదంతా చదువుకోవాలి. ప్రకృతం వికృతం విద్య నుంచి అష్టోత్తరం కాబట్టి నమాం భువనేశ్వరి దాకా ఈ శ్లోకాల్ని 108 సార్లు చదవాలి. 108 సార్లు అయిన తర్వాత చివరి దాకా చదువుకు వెళ్ళిపోవాలి. మరి సరస్వతి ధ్యాన శ్లోకాలు అవన్నీ ఫలశ్రుతి ఉంటుంది, అతను చివరికి ఒకసారి చదివితే సరిపోతుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీసుకుందాం. చారియట్. భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. భేతాళుడిని ఆరాధన చేయండి, జపం చేసుకోండి, బాగుంటుంది. శుభాశుభమిశ్రమంగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కూడా 18 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.